బాగున్నారన్న?
అవును తల్లి, thank you తల్లి.
ముందుగా ఇక్కడికి రావడానికి చాలా సంతోషంగా ఉందన్న. మీ చేతుల మీదుగా మాకు ఓఎన్జీసీ నష్టపరిహారం ఐదో విడత అందుకోవడం మాకు చాలా సంతోషంగా ఉందన్న. మేమైతే గత ప్రభుత్వంలో రావే అవి ఆగిపోయిన డబ్బులు ఇంకా రావేమో అనుకున్న డబ్బుల్ని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ చేతుల మీదుగా మేము అందుకోవడం మాకు చాలా సంతోషంగా ఉందన్న. మేమైతే ఇంకా దాంట్లో మీద ఆశ వదిలేసుకున్నామన్న. ఎందుకంటే మనకి రావు ఇంకా అనే అనుకున్న డబ్బుల్ని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ చేతుల మీదుగా మేము ఇప్పుడు వరకు రెండు లక్షల ఏడు వేల రూపాయలు అందుకున్నామన్న ఒక్కొక్కరును. ఇప్పుడు మళ్ళీ ఐదో విడత మేము అరవై తొమ్మిది వేల రూపాయలు మీ చేతుల మీదుగా అందుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మాకు ఏప్రిల్ మే నెలలో వేట నిషిద్ధ సమయంలో చాలా కష్టపడతామన్న. మేము బయట అప్పులు తెచ్చుకుని అప్పులు చేసుకుని కుటుంబాలు నడుపుకోలేక చాలా కష్టంగా ఉంటది మాకు. గత ప్రభుత్వంలో మాకు నాలుగు వేలు ఇచ్చేవారన్న, అవి సరిపోకుండా మేము వడ్డీలు తెచ్చుకుని కుటుంబాలు నడుపుకోలేక చాలా బాధలు పడేవాళ్ళమి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మత్స్యకార భరోసా కింద మాకు పదివేలు ఇచ్చి మాకు మా మత్స్యకార కుటుంబాలకి భరోసాగా చాలా ఊరటనిచ్చారన్న మీరైతే. అలాగే మాకు ఆయిల్ అన్న, మాకు వేటకి వెళ్ళడానికి ముఖ్య వనరు ఆయిల్ లేకపోతే మేము వేట వెళ్ళడానికి సాధ్యం కాదు. మీరు ఆయిల్ ని సబ్సిడీ కింద మాకు తొమ్మిది రూపాయలు చెప్పు, గత ప్రభుత్వంలో ఆరు రూపాయలు ఇచ్చేవాళ్ళు అన్న, ఇచ్చేవాళ్ళు అనేవాళ్ళు, కానీ అవి బిల్లులు పెట్టుకుంటే వచ్చేయి రాకపోయి అన్న, చాలా వరకు రాలేదు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ తొమ్మిది రూపాయలు సబ్సిడీ చేసి అక్కడే తగ్గించి మాకు ఆయిల్ కార్డు ద్వారాగా ఇప్పించడం మా మత్స్యకార కుటుంబాలకి చాలా సంతోషాన్ని ఇచ్చిన విషయం అన్నది. అలాగే మా మా మత్స్యకారులకి వేటకి వెళ్ళిన తర్వాత ఒక భరోసా అంటూ లేదన్న. సముద్రంలో ఏదన్నా ప్రమాదం జరిగినా చనిపోయినా ఎలాంటి బీమా కూడా వచ్చేది కాదన్న. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఈ వైఎస్ఆర్ బీమా పెట్టి పది లక్షల రూపాయలు ఇవ్వడం, మా కుటుంబ మత్స్యకార కుటుంబాలకు ఒక పెద్ద కొడుకులా మీరు ఉండి మా కుటుంబాలను ఆదుకోవడం మాకు చాలా చాలా సంతోషంగా ఉందన్న. అలాగే మీరు చేసే ప్రతి సహాయం ప్రతి పథకం కూడా మా మత్స్యకార కుటుంబాలకే కాదు పేద ప్రజల ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడినాయి అన్న. నాకు నాకు నా కుటుంబానికి సంబంధించి అమ్మఒడి అందుకున్నానన్న. మా అబ్బాయికి అమ్మఒడిలో నాకు యాభై రెండు వేలు అందుకున్నాను నేను. అలాగే మా అబ్బాయి ఎయిత్ క్లాస్ చదువుతున్నాడన్న, ఎయిత్ క్లాస్ ట్యాబ్ ఇచ్చారు. ఆ ట్యాబ్ లో బైజూస్ లో మా అబ్బాయికి ఇంగ్లీష్ మీడియంలో క్లాసులు చెప్తున్నారమ్మా అని చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే అన్న మేము గతంలో ప్రైవేట్ స్కూల్లో చదివించుకునే వాళ్ళం అన్న, గవర్నమెంట్ స్కూల్ పంపిస్తే చదువు రాదు వాళ్ళకని ఒక భావన మాకు ఉండేది. ఇప్పుడు మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మా పిల్లలకి కూడా ఇంగ్లీష్ మీడియం చదువులు ఉన్నాయి. మేము కూడా పిల్లల్ని బాగా డాక్టర్ని, కలెక్టర్ని, ఇంజనీరింగ్ కూడా చదివించగలేము ఒక భరోసా మా జగనన్న ఇచ్చాడనే ఒక ఆశ అంటూ మా పేద ప్రజలకి ఒక భరోసా ఇచ్చారన్న మీరు. అలాగే నాడు నేడు కార్యక్రమంలో స్కూళ్ళు ప్రైవేట్ స్కూల్ కన్నా చాలా బాగున్నాయన్న గవర్నమెంట్ స్కూళ్ళు. అలాగే గోరుముద్ద పెట్టారన్న, గోరుముద్దలో మేము ఇంటికాడ కూడా పెట్టలేమన్న మా పిల్లలకి. అలాంటి ఆ పౌష్టికాహారాన్ని మాకు స్కూల్ ద్వారా మీరు అందించడం, ఒక మేనమామగా మా పిల్లలకి ఉండి ఒక భరోసానిచ్చి మా కుటుంబాలకి కూడా మాకు ఎంతో ఊరటనిచ్చారు. అలాగే ఆరోగ్యశ్రీ బీమా అన్న, ఆరోగ్య ఆరోగ్యశ్రీ బీమాలో మేము ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే మా పేద ప్రజలకి అవ్వని పని. ఏదైనా పెద్ద ప్రాబ్లం వచ్చిందంటే చేయించుకోవాలా ఏంటి, అలాగే అనారోగ్యంతో బాధపడి ఉన్న ఫ్యామిలీలు ఎన్నో ఉన్నాయన్న. మన జగనన్న ప్రభుత్వం, మా ప్రభుత్వం, మా నాన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీలో ఎన్నో కుటుంబాల్లో ఎంతో ఊరటనిచ్చారు. మా కుటుంబంలో నేను కూడా మా ఆయనకి మాకు కూడా లబ్ధి పొందానన్న. అలాగే మీరు పక్కా ఇల్లు ఇచ్చారన్న పేదలకి. ఒక ఆశ అంటూ ఉంటది పేదవాళ్ళకి, మాకు కూడా సొంత ఇల్లు ఉండాలని. మా మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు కూడా మన జగనన్న ప్రభుత్వంలో మాకు పక్కా ఇల్లు వచ్చాయి అనే ఒక సంతోషాన్ని మీరు మా పేద ప్రజలందరిలో కూడా నింపారు. మా మత్స్యకారులకైతే మాకు ఎంతో ఊరటనిచ్చారు, ఎంతో భరోసానిచ్చారు మీరు. మా మత్స్యకారు కుటుంబాలు ఎప్పటికీ మిమ్మల్ని మర్చిపోలేము. నా కుటుంబానికి సంబంధించి నేను ఇప్పటి వరకు ఐదు లక్షల ముప్పై రెండు వేలు లబ్ధిని పొందానన్న నేను. అలాగే నాకు ఆసరా డబ్బులు వచ్చాయన్న. ఆసరా డబ్బుల్లో నాకు నలభై రెండు వేలు వచ్చాయి. నలభై రెండు వేలు కలిపి నేను మిషన్లు రెండు మిషన్లు కొనుక్కున్నాను. రెండు మిషన్లతో నా జీవనోపాధి గడుస్తుంది. అలాగే మా అమ్మగారికి చేయూత వచ్చిందన్న. చేయూతతో అలాగే ఆసరా డబ్బులతో కలిపి మా అమ్మగారి బట్టల వ్యాపారం పెట్టుకోవడం జరిగింది. మేమైతే మీరు ఇచ్చిన ప్రతి ఒక్క పథకంలో అందుకున్న లబ్ధి వృధా చేయలేదు. ఈ ఓఎన్జీసీ డబ్బుల ద్వారాగా మేము బోటు కొనుక్కున్నాము. ఆ బోటు ద్వారాగా మన జగనన్న ప్రభుత్వం ద్వారాగా సబ్సిడీలో బాక్సులు, వలలు ఇవన్నీ కూడా సబ్సిడీలు ఇస్తున్నారన్న. మేమైతే మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోలేము. మన జగనన్న ప్రభుత్వంలో కరోనా టైంలో కూడా మాకు ఎంతో సహాయాన్ని అందించారన్న మీరు. ఏ ప్రభుత్వం కూడా ఇలా చేయలేదు, చెయ్యదు కూడా అన్న. మన జగనన్న ప్రభుత్వమే మళ్ళీ రావాలి. మా ప్రభుత్వంలో మన జగనన్నతో మేము ఉంటాము, మా వెంట మీరు ఉండండి అన్న. మేము ఎప్పటికీ మిమ్మల్ని మర్చిపోలేము. అలాగే మా సతీష్ అన్న కూడా మా మా కష్టాలు మీ వరకు తీసుకొచ్చి, మా కష్టాలు ఎలా ఉంటాయి మత్స్యకార కష్టాలని చెప్పి మాకు ఇంత సహాయాన్ని అందించినందుకు మేము కలెక్టర్ గారిని, మా సతీష్ అన్నని కూడా ఎప్పటికీ మర్చిపోలేము. మీ తోడు మేము ఉంటాము, మా తోడు మీరు ఉండండి అన్న. ఎప్పటికీ కూడా ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు అన్న.
మరి చక్కగా మాట్లాడావు తల్లి.
మీకు రంజాన్ శుభాకాంక్షలు.
అన్న
మరి చక్క మీకు కూడా మీకు కూడా రంజాన్ శుభాకాంక్షలు అబ్దుల్.
రంజాన్ శుభాకాంక్షలు.
చక్కగా మాట్లాడావు తల్లి.
Thank you అన్న.
అన్న మాట్లాడే అవకాశం.